సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు పూజ చేసేటప్పుడు గనక మీకు ఇలా జరుగుతూ ఉంటే, అంటే మీ ఇంట్లో దైవశక్తి కానీ ఇంట్లో దేవతలు కానీ ఉన్నట్లయితే మీరు ఎంతో అదృష్టవంతులు కదండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచే జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుణ్ణి పూజించడం మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి అనేది తప్పకుండా ఎదుగుతారండి. అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడు. ఆ శుభ సంకేతాలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్ల ఆస్తులు అనేవి కూడా మనకి కలిసి వస్తాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై వారాహి అని ఒక చిన్న కామెంట్ మాత్రం చేయండి. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలను తెలియజేస్తాడో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఉదయం అంటే తెల్లవారుజామున 3 గంటల నుండి 4:30 మధ్యలో ఎవరికైనా సరే మెలకువ అనేది పదే పదే మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితము అనేది రాబోతుంది అని అర్థము. ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థము. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తూ ఉంటుంది. హారతి సమయంలో దేవుడు నవ్వినట్టుగా అనిపిస్తే చాలా శుభసూచకంగా మనము భావించాలి. ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ అనేది ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ నేరుగా ఆ దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని అర్థము. అలాగే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా జరిగితే అశుభంగా భావించాలి. పూజలో మీ చెయ్యి కలిగితే మీరు ఏదో తప్పు అనేది చేశారని అర్థము.
కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించాలి. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు అనేవి మనందరికీ కూడా వినిపిస్తూ ఉంటాయండి. అలా వినిపిస్తే మీకు గజ్జల శబ్దం గనక వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థము. విపరీతమైన ఐశ్వర్యము మీ ఇంటికి రాబోతుందని కూడా సంకేతము. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు. ఇలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారని ఒక శుభ సంకేతమండి. మీ ఇంట్లోకి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా మీరు భావించాలి. మీ ఇంట్లో దేవతలు ఉన్నారని దీనికి శుభసూచకంగా మనందరము కూడా భావించాలి. అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించిందని అర్థం. మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవుళ్ళు సంతోషంగా ఉన్నారని, మీ ఇంటికి మంచి అనేది జరగబోతుందని ఒక శుభ సంకేతంగా మీరు భావించాలి. ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి బాగా ఆవలింతలు అనేవి వస్తూ ఉంటాయి. పూజా సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని కుంకుమ చేజారి కింద పడుతుంది. ఇది చాలా అశుభంగానే భావించాలి. పూజా సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు అనేవి రాబోతున్నాయని అర్థమట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాని చీపురుతో ఊడవకుండా ఆ కుంకుమను చేత్తో తీసేసి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషము ఉండదు. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు అనేవి రాబోతున్నాయని ముందుగా మీకు సూచన అని అర్థము. మీ పూజలో దీపం కొండెక్కితే om namah shivay అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషము ఉండదు. అలాగే దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని యొక్క ఆశీర్వాదము మెండుగా అంటే నిండుగా ఉందని కూడా మనకి పండితులు తెలియజేస్తున్నారు. అలాగే మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి అనేది కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుందని శుభసూచకము. అలాగే మీ పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఏదైనా సరే ఆహారాన్ని ఆ కాకికి తప్పకుండా మీరు పెట్టండి. అలా పెట్టడం వల్ల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే చాలామందికి కలలో దేవతలు కనిపిస్తూ ఉంటారు. మీ కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే ఒక శుభవార్త అనేది మీరు వినబోతున్నారని అర్థమండి. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి. ఇలా అస్సలు రాకూడదట. దీపం ప్రశాంతంగా వెలగాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నారని మీకు అర్థం చేసుకోవాలి. ఇక దేవుని పూజలో మీరు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళినట్లయితే వెంటనే దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయని కొట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి దోషము ఉండదు. అలాగే దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ గనక మీ ఇంట్లో చీమలు అనేవి ఎక్కువగా వాటికి ప్రసాదానికి పడుతూ గనక ఉంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. మీ ఇంట్లో ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, ఆశీర్వాదము మీకు మెండుగా ఉన్నాయని అర్థం చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరగబోతుందని సంకేతం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో కూడా డబ్బు నష్టాలు అనేవి జరగబోతున్నాయని మీకు ఒక సూచకంగా మీరు గుర్తుంచుకోవాలి. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరగబోతుందని శుభ సంకేతం. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలకలు కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతం. తరచూ మీ ఇంట్లో ఎలకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు అనేది జరగబోతుందని అర్థంగా మనము భావించాలి. ఇక పూజ తర్వాత అపారమైన ఆనందం, తృప్తి, మానసిక ఉల్లాసం కలిగితే దైవత్వం యొక్క ఆశీర్వాదాలు మీకు లభించాయని అర్థం చేసుకోవచ్చు. అలాగే పూజకు సమర్పించిన పువ్వులు ఎక్కువసేపు గనక వాడిపోకుండా అలాగే మంచిగా మీ ఇంట్లో ఉండటము అనేది కూడా దేవునికి మంచి శకునము. దేవునికి పెట్టిన కుంకుమ బొట్టు స్పష్టంగా ప్రకాశవంతంగా కనిపించడం, ప్రసాదం రుచి అద్భుతంగా అనిపించడం వంటివి దైవత్వం యొక్క అనుకూలతకు సంకేతాలు. అలాగే మీరు పూజలో ఉన్నప్పుడు మీ మనసులోని సందేహాలు, భయాలు, ప్రతికూల ఆలోచనలు అన్నీ కూడా దూరమై ఆశతో సానుకూలతతో నిండిన అనుభూతి కలిగితే దేవతలు మీ ప్రార్థనలను ఆలకిస్తున్నారని అర్థము. కొందరు పూజలో ఉన్నప్పుడు లేదా ధ్యానంలో ఉన్నప్పుడు తమ అంతర్దృష్టిలో ఓం ధ్వని లేదా ఏదైనా మంత్రశబ్దాలు గనక విన్నట్లుగా మీరు గనక అనుభూతిని మీరు చెందుతూ ఉంటారు.
అలా గనక ఓం ధ్వని లేదా మంత్రశబ్దాలు వినబడటం ఇది అత్యంత బలమైన దైవిక ఉనికి సంకేతము. అలాగే పూజ చేస్తున్నప్పుడు లేదా ధ్యానము చేస్తున్నప్పుడు శరీరం తేలికపడినట్లు, ఏదో తెలియని శక్తి మన ఒంట్లో ప్రవహిస్తున్నట్లు, వెచ్చదనం లేదా చల్లదనం అనిపించినట్లు, గూస్ బంప్స్ వచ్చినట్లు గనుక మీకు అనిపిస్తూ గనక ఉంటే తప్పకుండా అది దైవిక శక్తి మీ చుట్టూ ఉన్నదని సూచిస్తుంది. పూజ సమయంలో దీపం స్థిరంగా ప్రకాశవంతంగా అటు ఇటు కదలకుండా వెలిగితే అది సానుకూల శక్తికి, దైవత్వం యొక్క ఉనికికి చిహ్నము. దీపం నుండి వచ్చే జ్వాల అసాధారణంగా పెద్దదిగా లేదా శక్తివంతంగా కూడా ఒక్కొక్కసారి మనకి కనిపిస్తూ ఉంటుంది. అలా గనక మీకు కనిపిస్తే అగరబత్తి లేదా ధూపం వెలిగించినప్పుడు వాటి నుంచి వచ్చే సువాసన సాధారణం కంటే ఎక్కువగా మధురంగా అనిపిస్తే లేదా వాసన ఆ గదిలో ఎక్కువసేపు నిలిచి ఉంటే అది శుభ సంకేతంగా కూడా చెప్పబడుతుంది. కొన్నిసార్లు అగరబత్తులు వెలిగించకపోయినా సరే దేవతల మనకి ఉనికినిగా సూచించేటట్టుగా మనకి ఏదైనా పువ్వు లేదా పరిమళ ద్రవ్యం యొక్క వాసన గాలిలో ఉన్నట్లు అనిపించవచ్చు. పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ తర్వాత మీ మనసు ఎంతో ప్రశాంతంగా తేలిగ్గా అనిపిస్తే అది దైవిక ఉనికికి సంకేతము. అనవసరమైన ఆలోచనలు తగ్గి పూర్తి మనము జాగ్రత్తతో ఉంటే అనుభూతి అనేది, ఏకాగ్రతతో ఉన్న అనుభూతి అనేది మనందరికీ కూడా కలుగుతూ ఉంటుంది. సాధారణంగా మతపరమైన కార్యకలాపాల పట్ల అంత ఆసక్తి లేకపోయినా పూజ చేసిన తర్వాత అకస్మాత్తుగా భక్తిభావం, ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరిగితే అది దైవిక అనుగ్రహానికి సంకేతం. అలాగే పూజ తర్వాత మీరు బయటికి వెళ్ళినప్పుడు లేదా ఇంటి పనుల్లో మీరు గనక నిమగ్నమైపోయి, అలాగే మీరు ఇంటి పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నప్పుడు అనుకోకుండా కొన్ని శుభశకునాలు ఎదురుగా కనిపించడం, ఉదాహరణకు పక్షుల కిలకిల రావాలు వినబడడం, పూల సువాసన రావడం, ఒక దేవాలయం గంట శబ్దం వినబడడం కనిపించవచ్చు. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలకు పూజ చేసిన తరువాత, మీరు ఎప్పుడైతే పూజ చేస్తారో ఆ తరువాత అకస్మాత్తుగా ఒక పరిష్కారం లేదా మార్గం దొరికినట్లు అనిపిస్తే అది దైవిక జోక్యాన్ని సూచిస్తుంది. మీరు పూజ చేసిన తర్వాత లేదా అదే రోజు రాత్రి మీకు ప్రశాంతమైన, శుభకరమైన లేదా దైవిక అనుభవాలకు సంబంధించిన కలలు వస్తే అది దేవతల యొక్క అనుగ్రహానికి శుభ సంకేతంగా కూడా మనము భావించవచ్చండి. ఇక మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే పూజ సమయంలో అవి ప్రశాంతంగా, ధ్యానంగా లేదా సాధారణం కంటే భిన్నంగా ప్రవర్తించవచ్చు. కొన్నిసార్లు అవి పూజ జరుగుతున్న స్థలానికి వచ్చి ప్రశాంతంగా అలాగే కూర్చొని మన దగ్గర ఉంటాయండి. ఇలా కూడా చాలామందికి జరుగుతూ ఉంటాయి. పూజ చేసిన తర్వాత ఇంటి మొత్తం వాతావరణం తేలికైనట్లు, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. గతంలో ఉన్న బరువైన ప్రతికూల వాతావరణం మాయమైనట్లు కూడా అనిపిస్తుంది. గాలిలో ఒక రకమైన సానుకూల శక్తి అనేది ప్రవహిస్తున్నట్లు కూడా మనకి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి.
ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పూజ సమయంలో వారు ప్రశాంతంగా అల్లరి చేయకుండా ఉండటం, అలాగే వారికి తెలియని ఒక ఆనందం వారి ముఖాల్లో కనిపించడం దైవిక శక్తి ఉనికిని సూచించవచ్చు. కొన్నిసార్లు శిశువులు దైవిక ఉనికిని గ్రహించగలరని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. పిల్లలు దైవ స్వరూపాలు అని కూడా మన పెద్దలు చెబుతూ ఉంటారు. పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ తర్వాత మీకు తెలియకుండానే భవిష్యత్తు పట్ల ఒక బలమైన ఆశ, సానుకూల దృక్పథం కలుగుతుంది. గతంలోని సమస్యల గురించి చింతించడం అనేది మాని ఏదో మంచి జరగబోతుందనే నమ్మకము అనేది మీ మనసులో గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సంకేతాలు వ్యక్తిగత అనుభవాలపై ఆధారపడి ఉంటాయి. ప్రధానంగా నిస్వార్థ శక్తి, భక్తి, అంతర్గత శుద్ధి, దైవం పట్ల అచంచలమైన విశ్వాసం కలిగి ఉండటమే దేవతల అనుగ్రహాన్ని పొందడానికి మంచి మార్గము అండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.